లేడీస్ అంటే అసలు ఒకప్పుడు దేవతతో పోల్చుకునే వాళ్ళము. ఇప్పుడు ఆడవాళ్ళు ఇక్కడిక్కడ బట్టలు వేసుకొని ఇక్కడిక్కడ వేసుకొని, మొన్న సినిమాకి వెళ్ళాం రా మేము అంకుల్ నేను.
అంటే ఇక్కడ ఒక డౌట్ చాలా మంది అబ్బాయిలు కూడా అడుగుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే ఒకప్పుడు ఆడవాళ్ళ హక్కుల కోసము ఎంతగానో పోరాడి ఎన్నో చట్టాలు తెచ్చుకున్నారు. ఆడవాళ్ళకి అన్ని చట్టాలు కూడా ఆయా కోర్టులు తీర్పునిచ్చేసి వాళ్ళ కోసం చట్టాలు కనిపెట్టి పెట్టారు. అప్పుడు ఆడవాళ్ళకు గృహహింస చట్టం అన్నారు, ఆ అత్తమామల హరాస్మెంట్ అన్నారు, భర్త వేధింపులు అన్నారు, ఆడపడుచుల వేధింపులు అన్నారు. ఇన్ని రకాలుగా ఆడవాళ్లకు అన్ని హక్కుల కోసం కొట్లాడి సాధించుకున్నారు కదా. ఇప్పుడు మేము ఏ హక్కుల కోసం పోరాడాలి?
అసలు ఇప్పుడు తెలిసి ఇప్పుడు ఇప్పుడు మగవాళ్ళకే మంచి చట్టాలు వచ్చినాయి.
మాకు ఏ చట్టాలు ఉన్నాయి? ఆ,
ఇప్పుడు ఎక్సలెంట్ వాళ్ళు. ఇప్పుడు ఆడామని బెదిరిస్తుంది అదిరిస్తుంది ఆమె సాగుతుంది అన్నది ఏం లేదు. ఇప్పుడు మొగల మగవాళ్ళకు కూడా మంచి మంచి ఆ చట్టాలు మొన్న హైకోర్టుల నుంచి కూడా అన్ని రిలీజ్ అయినాయి కదా.
ఆ, ఆ,
వీళ్ళు కూడా మంచిగా అమ్మాయి విషయంలో వీళ్ళు కూడా కేసు వేయొచ్చు.
ఉమ్, ఉమ్,
వీళ్ళకు కూడా మంచి మంచి వచ్చినాయి. అందుకే అది ఇప్పుడు కొద్ది పిల్లలు బాగానే ఉన్నారు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఇంత ముందుకు లేడీస్ అమ్మ మేము ఏం చేసినా నడుస్తుంది అన్న ధీమాలతోటి వీళ్ళు ఇలాంటి అక్రమాలకి ఇలాంటి దుర్మార్గాలకి పాల్పడుతున్నారు తప్ప ఇప్పుడు వీళ్ళకి వచ్చిన చట్టాల గురించి తెలిసి ఇవన్నీ ముడుచుకోవాల్సింది.
ఉమ్.
ఇప్పుడు ఈ ఆడదే ఇలా తయారైతే వాళ్ళకి పుట్టబోయే పిల్లలు, వాళ్ళ వెనకాల ఉన్న ఫ్యామిలీ వాళ్ళు ఎంత బాధపడతారని ఒక్కసారి కూడా వీళ్ళు ఆలోచించట్లేరు అని మనం కూడా ఒక్కసారి ఆలోచించుకుంటే వాళ్ళకి అది నాకు వద్దులే బూతులు వస్తు.
పుట్టబోయే పిల్లలు మీరంటున్నారు, పుట్టిన పిల్లలనే చంపేసి ప్రేమకు అడ్డుగా ఉన్నారు, మాకు అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని ఒక తల్లి ముగ్గురు పిల్లలకేమో పెరుగన్నములో విషం పెట్టి చంపేసింది.
అవును, అమ్మో ఇదైతే చాలా దారుణం.
ఇంకో ఇంకొక తల్లి ఏం చేసింది, పెళ్లి కూడా చేసుకోలేదు, ఎఫ్ తనతోటి ఎఫ్ఐఆర్ నడిపించుకుంటున్నారు కొన్ని సంవత్సరాలుగా. ఇద్దరు పిల్లల్ని కనింది. రెండు వేల ఇరవైలో ఒకరిని కనింది, రెండు వేల ఇరవై రెండులో ఒకరిని కనింది. రెండు వేల ఇరవైలో కన్న పిల్లనేమో చెట్ల దగ్గరే తన ఇంట్లోనే గుంత తీసి అందులో పాతి పెట్టింది.
వా
ఇంకొక పిల్లని మాత్రము చెట్లకి ఎరువుగా వేసింది చంపేసి. మీరు అన్నారు కదా, కన్న తల్లి కదా, కన్న తండ్రి కదా, తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లల క్షేమం కోరుకుంటారు అని చెప్పేసి. మరి ఈ తల్లిదండ్రులే, ఈ తల్లులే పిల్లలు అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని పిల్లల్ని, కన్న పిల్లల్ని మరి ఇలా మట్టు కరిపిస్తా ఉన్నారు.
అన్
వీళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వీళ్ళ కోసం ఏం చెప్పేది ఏం లేదు. ఇప్పుడు వీళ్ళకి అంతే కొవ్వు పట్టు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే అసలు పోలీసులు ఇప్పుడు మనకి ఇప్పుడు అన్ని స్టేషన్లలో కూడా ఇవన్నీ మళ్ళీ ఫైల్ అవుతున్నాయి కదా, వీళ్ళంతా ఏం చేయాలి, వీళ్ళని అసలు ఘోరంగా శిక్షించాలరా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనైతే నిజంగా వాళ్ళు చంపొద్దు, వాళ్ళని పెట్టే చిత్రహింసలు మంచి ఒక
చస్తూ బతకాలంటారు.
ఆ వీడియో తీసి ఇవి రిలీజ్ చేయాలి. ఇది ఇలా చేసినందుకు దీనికి శిక్ష పబ్లిక్ గా పెట్టాలి.
ఉమ్, పబ్లిక్ గా.
అది కూడా ఎట్లా పెట్టాలి, పెద్ద పెద్ద మెయిన్ మెయిన్ సెంటర్ లో టీవీలు యాడిచ్చేసేయాలి.
హ్మ్.
ఇప్పుడు మధ్య మధ్యలో మనకి సీరియల్ అవి చూస్తుంటే ఆడవాళ్ళ పిచ్చితో సీరియల్ చూస్తాం. సీరియల్ చూసేటప్పుడు యాడలు ఇచ్చే కంటే ఫస్ట్ ఇవి పెట్టాలి.
హ్మ్.
ఇగో ఈమె ఇలా చేస్తే పిల్లల్ని ఇలా చేసింది, ఇగో దీనికి శిక్ష వేసిరని అంటే ఇంకొకటి చేస్తుందా?
సూపర్. మీ ఐడియా బాగుంది.
అవును మరి అంతే.
<chuckles>
ఇప్పుడు మనకి ఒకప్పుడు
ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో బీహార్‌లో చేసినట్టు చేయలేరు. బీహార్‌లో శిక్షలు పబ్లిక్‌గా అమలు చేస్తారు. కానీ ఇక్కడ చేయట్లేరు.
ఆ
మన ఇ ఇక్కడ అసలు ఆ చట్టమే రాలేదు.
అసలు
కాబట్టి వాళ్ళు శిక్ష ఎలాంటి శిక్ష అయితే ఏస్తుర్రో అది బయటికి వీడియోల రూపంలో రిలీజ్ చేయాలి.
రిలీజ్ కావాలి కావాలి చిన్న పిల్లల్ని రేప్ చేసే నా కొడుకులకి పిల్లలకి ఇప్పుడు ఎందుకంటే యూ ఇప్పుడు మనకి యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ ఇట్లా ఏంటంటే కొంతమంది ఈ రీ మనవి అంత పెరగాలి, వాళ్ళకి అంత ఫ్యాన్స్ అవ్వాలని కొన్ని కొన్ని బెడ్రూమ్ సీన్స్ కూడా పెట్టేసి వస్తున్నారా.
అవును.
అవి పిల్లలు ఏదో బొమ్మలు చూడడానికి తీసిరనుకో వచ్చినప్పుడు అరే ఇదేందో అని వాళ్ళ అట్రాక్షన్.
అట్లే కదా చెడిపోతున్నారిప్పుడు.
అది అట్రాక్షన్ ఎవరు అవుతారు తెలుసు ఎక్కువ ఈ పదకొండు నుంచి ఇప్పుడు పది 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 నుంచి పన్నెండు లోపు పిల్లలు ఎక్కువ ఇదేందో చూడాలి చూడాలన్నది వాళ్ళకి పడిపోతుంది.
ఆ! మైనర్ పిల్లలు. హ్మ్.
ఇప్పుడు మనకి త్రీ మూడు సంవత్సరాల పిల్లల నుంచి ఐదు సంవత్సరాల పిల్లల వరకు కాటన్స్ చూస్తారు పిల్లలు చాలా వరకు.
అవును.
అదే ఇప్పుడు ఇప్పుడు ఏం చూస్తున్నారు, ఏడు సంవత్సరాల పిల్లల నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లలు ఈ రీల్స్, డ్యాన్స్ లెస్సులు ఇవన్నీ కాకుండా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మా పిల్లలు సినిమాలోకి వెళ్ళాలి, సీరియల్లోకి వెళ్ళాలి, మా పిల్లలు టీవీ షోలు ఇవ్వాలని డ్యాన్సులు నేర్పడము, దగ్గరుండి చీరలు కట్టిపియడము, ఇంకొక అబ్బాయిని పెట్టి ఈ అబ్బాయి ఈ అమ్మాయి ఏజ్ తగ్గట్టు ఇంకొక అబ్బాయిని పెట్టి డ్యాన్స్ లేపించి రీల్స్ తీసి ఆ పెద్ద పెద్ద వాళ్ళు పాడిన పాటలకు కూడా చిన్న చిన్న పిల్లల్ని పాటలకి ఇచ్చేసి ఆ ఆ డ్యాన్సులు చేయించడంలో కూడా పిల్లలు పాడైతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏంది ఒక ఇప్పుడు పట్టుకోవడము, చేయడము, ప్రేమగా పాడడం ఇవన్నీ పిల్లలు కూడా తల్లిదండ్రుల దగ్గరుండి వేపిస్తుంటే ఈ పిల్లల మైండ్ ఎలా షార్ప్ అవుతుంది?
హ్మ్. అవును.
ఓహో అంటే మనం పెద్ద అయ్యాక ఇలా ఉండాలి, కానీ మనకి ఇప్పుడే వచ్చింది అని ఇప్పటి నుంచే వాళ్ళకి అన్ని స్టార్ట్ అయిపోతున్నాయి,
అదే. అంటే ఒక ఏజ్‌లో రావాల్సిన ఫీలింగ్స్ చిన్నప్పటి నుంచే అవి స్టార్ట్ అయిపోతున్నాయి.
చిన్న స్టార్ట్ అవుతున్నాయి. కథ ఈ ఫోన్లో కూడా చూస్తున్నారు.
అది.
ఈ వీళ్ళేంది కొంతమంది హిందీ వాళ్ళు అని వాళ్ళని వీళ్ళని ఆ దిక్కుమాల వీడియోస్ అన్ని పెడితే ఈ పిల్లలు ఇలా ఇలా చూస్తా చూస్తా పోతా అవి కూడా ఆ మేము దీనికి డ్యాన్స్ చేసాం కదా, వీళ్ళు ఇలాగే చేస్తారు, పెద్ద వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం కథ మన తల్లిదండ్రులు చూస్తుర్రా లేదని.
హ్మ్.
కన్ మనకంటే వాళ్ళ మైండ్ ఎక్కువ షార్ప్ ఉంటది.
హ్మ్.
అమ్మో మళ్ళీ మా అమ్మ వాళ్ళు చూస్తే ఇదవుతారని వాళ్ళు చూస్తురా లేదా అని వాళ్ళు వచ్చినప్పుడు ఇలా అంటే తర్వాత ఇలా అంటే.
దీనికి కారణం డ్రగ్స్ కూడా ఇదవుతున్నాయి ఇంకా.
ఇప్పుడు డ్రగ్స్ అని అంటే మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళే పబ్బులని అమ్మాయిలు వాళ్ళు అసలు డ్రగ్స్ అంటే ఇదేంది, ఇప్పుడు మంచి మంచి గురువులు కూడా గురువుల దగ్గరికి వెళ్ళి శిష్యులు కూడా రా
తీసుకుంటున్నారు. <laughs> ఏమన్నంటే గాంజా కొడుతున్నాం అనే ఇదిలో డ్రగ్స్ కొడతా ఉన్నారంటారు.
పబ్ ఇప్పుడు పార్టీల పేరు మీద, బర్త్డేల పేరు మీద, ఇవన్నిటి మీద అన్ని కలిపికొచ్చి తీసుకొచ్చి కొడుతుంటే ఇక మనుషులు జనాలు ఎక్కడ పోతారా?
ఆ! యెస్. ప్రాణాలు ఏం లెక్కుంటాయి?
ఏముంటాయి? ఏంటంటే ఎంజాయ్ ఎప్పుడు చేస్తామా మనం ఇదే, కానీ ఇది ఎప్పటికీ అలవాటు పడిపోతాం అన్నది వాళ్ళకి అది అర్థం కాదు.
ఎంజాయ్.
ఆ
కానీ కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు సమాజం కానీ, సమాజంలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. కన్న పి- ఒకప్పుడు కన్న పిల్లల్ని కాపాడుకోవడం కోసము ఆ కన్న తల్లిదండ్రులు వాళ్ళ ప్రాణాల్ని లెక్క పెట్టకుండా పిల్లల్ని బతికించుకోవాలి, మేము ఏమైపోయినా పర్వాలేదు అనే తల్లిదండ్రులు ఒకప్పుడు ఉన్నారు.
కరెక్ట్ అమ్మా.
ఆ? ఇప్పుడు మాత్రము మే మా సుఖశాంతుల కోసము మా పిల్లలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే కన్న పిల్లల్ని అడ్డు తొలగించుకుంటామని కడతేర్చేస్తున్నారు.
అది ఎందుకు చేస్తున్నారు? అదే
ఇలాంటి తల్లులకు ఎలాంటి శిక్ష పడాలి?
శిక్ష చెప్తున్నా కదా, అలాంటి తల దానికి ఎంత కొవ్వు ఉంటే కాకపోతే కన్న పిల్లల్ని ఎందుకు కన్నది? బల్పెక్కి కనడం ఎందుకు? ఆ పిల్లల్ని పెట్టడం, ఒక ప్రాణం తీయడం అంటే ఎంత ఘోరం తెలుసా అసలుకు?
అది మామూలుగా కాదు.
అది ఎంత పాపం తెలుసా? పిల్లలు లేని వాళ్ళు దేవుడికి కోటెక్క మొక్కులు మొక్కి, అమ్మా మాకు పిల్లలు లేరమ్మా, మాకు పిల్లలు కావాలమ్మా, మేము ఏం చేయాలమ్మా, ఏ గుడికి వెళ్ళాలమ్మా అని కొంతమంది పిల్లలు లేక బాధపడుతుంటే, ఇవి కొవ్వెక్కి భగవంతుడిస్తే మంచిగా పిల్లల్ని ఎంత అదృష్టం ఉంటే మనం ఈ తల్లి స్థానం పొందినాం అన్నది కూడా తెలియకుండా ఒకడి దా మైకంలో పడి కొవ్వెక్కి పిల్లల ప్రాణాలు తీస్తున్నారంటే ఇంకా వాటిని ఎట్లా చేయాలి? చెప్తున్నా కదా, మామూలు అది లేడీస్ తోటి లేడీస్ తోటి ఒక ఒక చట్టం రావాలి, ఇలాంటి వాళ్ళకి చట్టం రావాలి.
ఉమ్.
ఇలాంటి ఎక్కడ తప్పు అయితే జరిగిందని ఇప్పుడు ఇప్పుడు జరిగిన పది నిమిషాలకే పబ్లిసిటీ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇమ్మీడియట్లీ ఈ ఇప్పుడు ఈ పోలీస్ శాఖ అయితే వెంటనే వేయడం కూడా ఎట్లా వేయాలి?
శిక్ష కూడా వెంటనే అమలు చేయాలంట.
అదే నడి రోడ్డు మీద అదే ఆ- అదే ఆడదానికి దానికి ఏం లేదు అసలు.
అదేం చేసిందో అదే రిపీట్ కావాలి.
రిపీట్ కావాలి, రిపీట్ అసలు రిపీట్ కాదు, మామూలు కాదు.
కూడా.
ఈ అమ్మ నన్ను పెడతా ఒక్కొక్క తుక్కడాలు తుక్కడాల కింద అది సావద్దు బతకొద్దు, కొట్లాడాలి, నేను ఎందుకు చేసిండ్రా ఇంకా అని. అది చూసి ఇంకొకడికి పడాలి. ఇది
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.